Welcome to Waves Media Telugu. మంగళవారం ఉదయం శ్రీ లలితా త్రిపుర సుందరి పీఠం ఆధ్వర్యంలో బాపట్ల కోన ప్రభాకర్రావు కళాక్షేత్రంలో అత్యంత వైభవంగా జరుగుతున్న శరన్నవరాత్రి మహోత్సవాలలో భాగంగా ఈరోజు అమ్మవారు దుర్గాదేవిగా దర్శనమిచ్చారు. అమ్మవారికి కుంకుమార్చన, అమ్మవారికి ప్రీతికరమైన బిల్వార్చన జరిగిందని విద్యార్థులకు సరస్వతీ పూజ అనంతరం తీర్థ ప్రసాదాల వినియోగం జరిగాయి. సామూహిక దుర్గా సహస్రనామ పూజా కార్యక్రమములు జరిగింది. సాయంత్రం 6 గంటల కుంకుమార్చన, 7 గంటలకు తీర్థ ప్రసాదాల వినియోగం జరుగుతుందని పీఠం నిర్వాహకులు నెమలకంటి హనుమంతరావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రొంపిచర్ల మణికంఠ, ప్రశాంత్, వక్కలగడ్డ బాలాజీ, సొల్లేటి యశ్వంత్, కృష్ణసాయి మరియు భక్తులు పాల్గొన్నారు.
సర్వ సమ్మోహిని సర్వస్తంభిని సర్వజృంభిణి సర్వశంకరి సర్వరంజని సర్వోన్మాదిని సర్వార్థ సాధికే సర్వ సంపత్తి పూరిణి సర్వమంత్రమయీ సర్వదంధక్షయంకరి సర్వదంధక్షయంకరి సర్వసిద్ధి ప్రదే సర్వసంపత్పరే సర్వప్రియకరి సర్వమంగళకారిణి సర్వకామప్రదే సర్వదుఃఖ విమోచని సర్వమృత్యుపశమని సర్వవిఘ్న నివారిణి సర్వాంగ సుందరి సర్వ సౌభాగ్యదాయిని సర్వార్థ సాధక చక్రస్వామి కులోత్తీర్ణ యోగిని సర్వజ్ఞ సర్వశక్తి సర్వేశ్వర ప్రదాయిని సర్వజ్ఞానమయి సర్వవ్యాధినాశిని సర్వదారా సుప్రదర్శిని కామేశ్వరి మోహిని భువని అరుణే జైని సర్వేశ్వరి కోమిని సర్వరోగ చక్రస్వామిని రహస్య యోగిని వాహిని జామిని పాశిని శంకుశ్రీ మహాకామేశ్వరి మహావైద్యేశ్వరి మహాభగవాని సర్వసిద్ధి ప్రదా చక్రస్వామిని చక్రస్వామి.